ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఆ రోజున అనేకులు నాతో చెప్పెదరు, ప్రభువా ప్రభువా, నీ నామమున ప్రవచించి దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున గొప్ప కార్యములు ఎన్నో చేయలేదా? నేను వారితో బాహ్యంగా పబ్లిక్గా చెప్పుదని మీరెవరో తెలియదని. మీ మంచి కార్యాలకు మీ చర్చి హాజరు మీద ఆధారపడకండి. మంచి కార్యాలను అభినందిస్తాను, అలాగే మంచి చర్చి హాజరీని. అయితే ఆయన అన్నాడు, మీరెవరో నాకు తెలియదు. నిజంగా విచారకరం. ఈరోజు మన సమస్య ఏమిటంటే మనకెంతో గొప్ప తెలివి ఉంది, అయితే తక్కువ జ్ఞానం. ఆశ్చర్యంగా ఉంటుంది లోకంలో జరిగే బుద్ధిహీనతను చూస్తుంటే. రెండు వేల సంవత్సరంలో డెబ్బై ఆరు పాయింట్ ఆరు మిలియన్ మంది యుఎస్లో స్కూల్లో ఎన్రోల్మెంట్ చేశారు, ప్రీ స్కూల్ నుండి కాలేజ్ ద్వారా. కొంచెం మార్పు ఉంది సంఖ్యలో. అయితే వాళ్ళ అంచనా ఏమిటంటే ఆ ప్రజలకు విద్య కొరకు ఖర్చు అయింది తొమ్మిది వందల డెబ్బై ఒక్క బిలియన్ డాలర్లు. అంటే టన్నుల డబ్బు విద్య కొరకు వెచ్చించారు. రెండు వేల తొమ్మిదిలో ఆ ఆ తెలివైన విద్యను అభ్యసించిన వారిలో పద్నాలుగు లక్షల మంది బ్యాంకు దివాలాకు ఫైల్ చేశారు. అంటే ఒక ఏడాదిలో ఒక ఏడాదిలో. ఇప్పుడు ఈరోజు ఇక్కడికి వచ్చి మీ సిటీలో ఒక బిల్ బోర్డ్ని చూశాను. నిజంగా పిచ్చెక్కినట్లు నవ్వు వచ్చింది నాకు. దాని మీద ఇలా ఉంది, పెద్ద బిల్ బోర్డ్ హైవే పక్కన ఉంది, రెండు మాటలు ఒక ఫోన్ నంబర్తో, నిభాయించగల బ్యాంకు దివాలా. అంటే అది పిచ్చితనం కాదంటారా? నిభాయించగల బ్యాంకు దివాలా. మీకు దివాలాకు తాహతు ఉంటే మీ బిల్లులో ఒక దాన్ని కట్టే తాహతు ఉండాలి. Good night. బహుశా వాళ్ళు ఏం చేస్తారంటే దివాలా తీసిన మొత్తాన్ని లోన్గా ఇచ్చి మీ దివాలాకు ఫైల్ చేసిన వెంటనే అప్పు తీరిపోగానే మీకు కొత్త అప్పు వస్తుంది. ఎందుకంటే అప్పు తీర్చడానికి డబ్బుని అప్పు తీసుకున్నారుగా. చదువు అంతటికీ మరియు చదువుకు ఖర్చు చేసిన బిలియన్ డాలర్లు. ప్రస్తుత డైవోర్స్ రేట్ ఎంతంటే దాదాపు యాభై శాతం మొదటి వివాహాల్లో, అరవై ఏడు శాతం రెండవ వివాహంలో, డెబ్బై నాలుగు శాతం మూడవ వివాహంలో.
ప్రతికూలంగా ఉండాలని కాదు, కానీ మీరు కానీ ముందే మూడు సార్లు పెళ్లి చేసుకున్న వారిని చేసుకోవాలనుకుంటే అది పనిచేయదు అనడం లేదు, కానీ నేనే కానీ మీరైతే మరొకసారి ప్రార్థిస్తాను. బహుశా మరొకసారి. ఓ యేసు, మనం ఎక్కువగా చదువుకున్నాము, అయితే నేరం పెరిగింది, భయం పెరిగింది, ఎకానమీ తగ్గింది, నిరుద్యోగుల సంఖ్య ఎక్కువైంది, ఒత్తిడి మేనేజ్మెంట్ ఇప్పుడు మల్టీ బిలియన్ డాలర్ బిజినెస్ అయింది. ఈరోజు ప్రతిదాని గురించి తెలుసుకునే విధానాలు ఉన్నాయి క్షణాల్లో మునివేళ్ల మీద. ఇంటర్నెట్ వెంటనే ప్రతిదాని గురించిన వివరాలను తెలియ చేస్తుంది. ఏదేమైనా చూడండి, లోకంలోని కండిషన్స్ త్వరగా తగ్గిపోతున్నాయి. ఎలా అంటే మన లోకం విడదీస్తుంది, చివర్న విడిపోతూ అలా. ఎందుకో తెలుసా? ఎందుకంటే అధికారంలో ఉన్న ప్రజలు దేవుడిని వదిలించుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అది తెలుసుకోవడానికి ఎక్స్పర్ట్ల ప్యానెల్ ఒకటి అవసరం లేదు. ఇప్పుడు అది నిజం అక్కర్లేదు, వాళ్ళకి అది అర్థం కాదు. కనుక నిజం చెప్పడానికి కోపం తెచ్చుకోవడానికి బదులుగా నమ్మగలరా? అయితే నేను నమ్మను, మీరు నమ్మగలరా? న్యా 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 న్యా. మనం ప్రజల కొరకు ప్రార్థించాలి, వారికి ప్రకటన కలగాలని. అంటే నిజంగా వాళ్ళకి అది అర్థం కాదు, నిజంగా వాళ్ళకి అది అర్థం కాదు. తెలుసా మనకెంత ఆశ్చర్యంగా ఉంటుందో ఇక్కడ కూర్చుని ఇలా అనడం, నాకు దేవుడు తెలుసు, <laughs> యేసు అంటే అదెంతో అద్భుతమైంది మనం ఊహించిన దానికంటే కూడా. నేను ప్రతి ఉదయం లేచినప్పుడు కాఫీ కప్ తీసుకుని నా చిన్న ఆఫీస్ గదికి వెళ్ళి నా బుక్స్ అన్ని తీసుకుని నా బైబిల్స్ని తీసుకుని కుర్చీలో కూర్చుని దేవునితో మాట్లాడుతూ అంటాను, నాకు దేవుడు తెలుసు, నాకు నిరీక్షణ ఉంది. నిరాశ చెందినప్పుడు త్వరగా మళ్ళీ రీఅపాయింట్ అవ్వగలను. ఎల్లప్పుడూ కొత్త రోజు ఉంటుంది. <laughs> ఆమేన్. ఎప్పుడైనా తప్పు చేస్తే నాకు క్షమాపణ దొరుకుతుంది. రోజంతా గిల్టీగా ఫీల్ అవ్వక్కర్లేదు. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడని తెలుసు. ఎంతో శ్రమ పడుతున్నాను బోధించడానికి భూమి మీదున్న ప్రతి ఒక్కనికి, ఎందుకంటే యేసు మనందరి కొరకు మరణించాడు.
ప్రజల కొరకు ప్రార్థించండి, వారికి జ్ఞానము ప్రకటనిచ్చే ఆత్మ కలగాలని. ముఖ్యంగా క్రైస్తవుల కొరకు ప్రార్థించడం ఆరంభించాలి. క్రీస్తులో వారిదేముందో దాని ప్రకటన వారికి కలగాలని, మరియు క్రీస్తులో వారు ఎవరో అని. ఎందుకంటే మనం నిజంగా ఎక్కువగా ఎవరమో మనకు తెలియదు, ఇంకా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. మీరెవరో తెలిసినప్పుడు ఇంకెన్నడూ ఎన్నడూ ఎన్నడూ మరొకరితో మిమ్మల్ని పోల్చుకునే అవసరం లేదు. మీరు ప్రార్థించక్కర్లేదు. సిస్టర్ మేయర్ జైన్లా లేదా బ్రదర్ జోలా ఇంకెవరో చేసింది మీరు చేయనక్కర్లేదు. చెడుగా ఫీల్ అవనక్కర్లేదు. ఎందుకంటే జాన్కి ప్రమోషన్ వచ్చింది, మీరు అదే పనిని ముప్పై ఏళ్ళుగా చేసినా రాకుంటే ఏమో అదే మీరు బాగా చేస్తారేమో, సంతోషం అందులోనే ఉందేమో, అతను తన డబ్బులో సగాన్ని ఒత్తిడి కోసం ఖర్చు పెడతాడేమో. మీరు అలాంటి హోదాకు అభిషేకించబడకపోతే దాన్ని కోరుకోపోవడం మంచిది. పౌలు ఏథెన్స్లోంచి వెళ్ళినప్పుడు ఒక వేదికను చూశాడు. దాని మీద ఇలా ఉంది, తెలియని దేవునికి. వాళ్ళకి తెలుసు దేవుడున్నాడని, కానీ వాళ్ళు దేవుణ్ణి తెలియని వానిగా అనుకున్నారు. కానీ మీరు తెలుసుకోవచ్చు. దేవుణ్ణి ఎలా తెలుసుకోగలరో చూడండి. అది వినడానికి అద్భుతమైన పదంలా ఉండవచ్చు. మనందరం ఎలా అంటే, ఓ అది భలే ఉంది, దేవుణ్ణి తెలుసుకోవచ్చు, మేఘాల మీద తేలేలా చేయవచ్చు, నాకు దేవుడు తెలుసు. అయితే దాని అర్థం ఏంటి చూడండి. ఆధ్యాత్మికమైన ప్రతిదానికి ఒక ప్రాక్టికల్ సైడ్ ఉంటుంది. మనం ఘోరంగా మిస్ అయింది బహుశా అదొకటి అనుకుంటాను. మనం ప్రజలకు మేఘాల్లో తేలే ఆధ్యాత్మికమైన విషయాలను బోధిస్తాం, అయితే ప్రాక్టికల్ స్థాయికి తీసుకురాం. వాటితో దైనందిక జీవితంలో ఏం చేయాలో వారికి తెలియదు. కనుక దేవుణ్ణి తెలుసుకోవడం అంటే వాక్యాన్ని తెలుసుకోవడం అని. మీకు తెలిసి ఇక్కడున్న ప్రతి వాక్యం మీ కొరకే అని, మరెవరికో కాదు, మీ కొరకే. దేవుడు విశ్వాసపడడం తెలుసుకోవడం. మీరు కానీ మీరు చేయగలిగింది చేస్తే, ఎందుకంటే దేవుడు మనల్ని సోమరి జీవితానికి ఆహ్వానించడం లేదు. మీరు చేయగలిగింది మీరు చేస్తే, మీరు చేయలేనిది దేవుడు ఎల్లప్పుడూ చేస్తాడు. చెప్పింది విన్నారా? మీరు అనవచ్చు, నేను అలా చేయలేను, అది చేయలేను, ఇది చేయలేను, నేను ఇంకేం చెప్పకండి. మీరు చేయలేని దాని గురించి మీరేం చేయగలరు? నేను చేసే కొంచెం వల్ల ఎలాంటి తేడా ఉండదు. మీరు చేయగలిగింది చేయండి, మీరు చేయలేనిది దేవుడు చేస్తాడు. రెండు గంటలు ప్రార్థించలేకపోతే ఐదు నిమిషాలు చేయండి, ఐదు నిమిషాలు ప్రార్థించలేకపోతే ఒక నిమిషం. మీరు చేయగలిగింది చేయండి, దేవుడు మీరు చేయలేనిది చేస్తాడు. బైబిల్లోని ప్రజలు గొప్ప అద్భుతాలను పొందినవారు, విషాదకరమైన స్థితిలో ఉన్నవారే, అసలు ఏమీ చేయలేని వారే. యేసు నాలుగు నుండి ఐదు వేల మందికి ఒక చిన్న పిల్లవాని భోజనంతో ఆహారం పెట్టాడు.
శిష్యులు, మాకు తెలీదు అంత ఆహారం ఎక్కడి నుంచి తేమో, ఈ ప్రజలందరినీ చూడండి, మేము అది చేయలేము. యేసు అన్నాడు, మీ దగ్గర ఏముంది? ఏముంది మీ వద్ద? మా వద్ద ఈ చిన్న బాలుని వద్ద కొంచెం ఆహారం ఉంది, ఏమంటే రెండు చేపలు కొన్ని రొట్టెలు. యేసు అన్నాడు, ప్రజల్ని కూర్చోమని చెప్పండి, అది నాకు ఇవ్వండి. మీ వద్ద ఏముంది? మీ వద్ద ఏముందో దాన్ని దేవునికి ఇవ్వండి. మీకు లేని దాని గురించి ఏడవడం మానండి. మీ వద్ద ఏముంది? ఆమేన్. ఎందుకంటే గ్యారంటీ ఇస్తాను మీ వద్ద ఏదో ఒకటి ఉంటుందని. అయితే చాలా కాలం లేని దాని గురించే చూశారు, ఎంతగానంటే ఉన్నదాన్ని చూడడం మానేశారు. ఆమేన్. ఆ మూలనున్న వాళ్ళని చూస్తున్నా, అక్కడ కూడా చాలా మందే ఉన్నారు. అయితే నా మనసులో చూస్తున్నా, సంతోషంగా ఉంది ఉన్నందుకు. ఎలాంటి జీవితం కొరకు పిలువబడ్డాం? మనం క్రీస్తులో ఉన్నామంటే దాని అర్థం ఏమిటి? ఎఫెసీ ఒకటి మూడులో చెప్తుంది, ప్రతి ఆశీర్వాదం, ప్రతి ఆధ్యాత్మిక ఆశీర్వాదం పరలోకపు రాజ్యంలో ఇవ్వబడింది, క్రీస్తులో మనదే. కనుక ఇలా అనక్కర్లేదు, నా ఆశీర్వాదాన్ని పొందడానికి ప్రయత్నిస్తాను. కాదు, చెప్పండి, ఆశీర్వదించబడ్డాను, ఆశీర్వదించబడ్డాను క్రీస్తులో. ఆమేన్. ఇప్పుడు మీరు ఫిలేమోను ఒకటో అధ్యాయం ఆరుని చూడండి. మీతో ఒకటి పంచుకుంటాను, అది మీ జీవితాల్నే మార్చివేయగలదు. ఫిలేమోను ఒకటి ఆరు, దీన్ని చూడండి. నేను ప్రార్థిస్తున్నాను, మళ్ళీ పోలే ప్రార్థిస్తున్నాను, ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట అనునది. ఇప్పుడు ఇక్కడ నేను ఒక నిమిషం ఆగుతాను. చూడండి, పౌలు మనం ఇక్కడ చేసేదంతా చెప్తున్నాడు. మన విశ్వాసం ఏదో ఒకదాన్ని ఉత్పత్తి చేయాలి అని అంటున్నాడు, అవునా? కనుక పౌలు అన్నాడు, క్రీస్తుని బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట అనున్నది కార్యకారి కావాలి నేను ప్రార్థిస్తున్నాను. ప్రకటన గురించి మాట్లాడుతూ క్రీస్తుని బట్టి మన యందు ఉన్న ప్రతి ఒక్క శ్రేష్టమైన వరము ఆయన మహిమ కొరకే అవ్వాలి. అంటే పౌలు అంటున్నాడు, మీరంతా ఇది అర్థం చేసుకోవాలి, దేవునితో మీరందరూ ఒప్పుకోవాలి, మీలోని ప్రతి మంచి వరాన్ని మీరు ఒప్పుకోవాలని నా కోరిక.
మనకు బోధించారు పాపాన్ని ఒప్పుకోవాలని, అది మంచిదే. అయితే అంతా అది కాదు అసలు. మనం దేవునితో నీతిగా ఉన్నామన్న దాన్ని ఒప్పుకోవాలి. మనం ఒప్పుకోవాలి క్రీస్తులో తీర్పు తీర్చబడ్డామని. దాని అర్థం ఎన్నడూ పాపం చేయలేదన్నట్లుగా మనం ఒప్పుకోవాలి. ఏమనంటే మనకు రక్తంతో కొనబడ్డ హక్కు ఉందని, దేవుణ్ణి తెలుసుకోవడానికి మనం తిరస్కరించబడమని మనం ఒప్పుకోవాలి. క్రీస్తులో మనదైన శక్తిని పైకి గట్టిగా చెప్పి ఒప్పుకోవాలి. దేవుని వాక్యం క్రీస్తులో మనదైంది ఏదని చెప్తుందో దాన్ని అది మీరు చేయగల శక్తివంతమైన వాటిల్లో ఒకటి. అది అత్యంతంగా నా జీవితాన్ని మార్చివేసింది. బహుశా నేను చేసే ప్రతి కాన్ఫరెన్స్, బహుశా టీవీలో మీరు చూసినవి, మీరు వరుసగా ఎక్కువ ప్రోగ్రాంలు చూడరేమో, అవి దేవునితో ఒప్పందంలోనికి రావడం గురించే. అంటే దేవునితో ఒప్పుకుని ఒప్పందంలోనికి రావడం, అది అది సైంటిఫిక్గా నిరూపించబడింది కూడా. ఏమనంటే మీరు చెప్పేదాన్ని విని ఎక్కువగా నమ్ముతారని వేరే ఎవరన్నా చెప్పిన దాన్ని నమ్మే కంటే. దాన్ని మళ్ళీ చెప్తాను, అది సైంటిఫిక్గా నిరూపించబడింది. ఏమనంటే మనం చెప్పేది విని ఎక్కువగా దాన్నే నమ్ముతామని. కనుక మీరు కానీ అద్దంలో చూసుకుని ఇలా అంటే మూగగా లావుగా ఉన్నామని, ఇంట్లో తిరుగుతూ ఇలా అంటూ ఉంటే నేను ఎప్పుడూ ఏదో సరిగ్గా చేయను అని, నాలో లోపం ఏంటి, ఎప్పుడూ ఏది సరిగ్గా చేయలేను, మూగగా బుద్ధిహీనంగా ఉంటాను, నేనంతా గందరగోళం చేస్తాను, ఎప్పుడు చూడు పిచ్చి పనులే చేస్తుంటా, నేను ఒక పెద్ద ఓటమి, నేను ఎలాంటి దాన్నంటే దేనికి పనికిరాను. కాదు, మీరు ఒప్పుకోవాలి. పౌలన్నాడు, విశ్వాసం మీలో ఎంతగా ఉండాలంటే క్రీస్తులో మీదైన ప్రతిదీ మీరు ఒప్పుకునే పాయింట్కి రావాలి. అక్కడ మేలుకుని ఉన్నారా? షాక్లో గానున్నారా? ఇప్పుడు నేను చెప్పినప్పుడు ఇప్పుడు చెప్పబోయేది ఏ విధంగానూ నేను కఠినంగా ఉండాలని ట్రై చేయడం లేదు, లేదా నిర్దయగా ఎలాంటి ప్రత్యేకమైన మతాల సంస్థల పట్ల. ఒక దానిలో చాలా కాలం ఉన్నాను, చాలా కాలం అక్కడ నేర్చుకున్నాను ఎన్నో ఎన్నో మంచి విషయాలను, ఎన్నో మంచి వాటిని. అయితే నా వరకు బహుశా నేను మాత్రమే నాకు కావాల్సింది నేను పొందలేదు.
పరలోకానికి వెళ్ళడానికి కావాల్సింది పొందాను. అయితే నా దైనందిక జీవితంలో విజయవంతం కావడానికి కావలసినదేమీ పొందలేదు. జీవితంలో గందరగోళం ఉండేది. నా తండ్రి చేత సెక్షువల్గా దుర్వినియోగపరచబడ్డాను ఎన్నో ఎన్నో ఏళ్ళు. అది నిజంగా భయంకరమైన గందరగోళం. మేము ప్రతి వారం చర్చ్లో ఒప్పుకున్న వాటిల్లో ఒకటి ఏమిటంటే, మేము బీదవాళ్లమని ఒప్పుకోవడం, ఆ ఘోరమైన పాపులమని, బీదరాలైన భయంకరమైన పాపని, నా పాపాలన్నింటినీ ఒప్పుకుంటున్నాను, నిన్ను బాధ పెట్టిన వాటిని, వాటికై నీ యొక్క నిత్య శిక్షకు అర్హురాల్ని. అదంతా ఓకే, మంచిది కూడా, గొప్పగా ఒప్పుకోవడం, మనం పాపులం, శిక్షకు అర్హులం. అయితే ఇంకెంతో ఎక్కువ ఉండాలి. చూడండి, మనం కానీ అక్కడే ఆగిపోతే అప్పుడు కథ ముగిసిపోదు. బహుశా ఇలా అంటే బాగుంటుంది అనుకుంటాను. చూడండి, నేను ఒక బీదరాల్ని, భయంకరమైన పాపిని, క్రీస్తు లేకుండా శిక్షకు అర్హురాల్ని, మరణించి నరకానికి వెళ్తానైతే thank God, క్షమించబడతాను. క్రీస్తులో ఉన్న వారికి శిక్షా విధియే లేదు. ఇప్పుడు నేను దేవునిలో నీతిగా చేయబడ్డాను, ఆయనలో న్యాయంగా చేయబడ్డాను, షరతు లేకుండా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన శక్తి నాలో ఉంది, నా ద్వారా నా కొరకు క్రీస్తులో నాకు గొప్ప స్వాస్థ్యం ఉంది. మీతో నిజంగా నిజాయితీగా ఉంటాను. మరొకసారి ప్లీజ్ అర్థం చేసుకోండి. తెలుసా, నిజాయితీగా ఉండడానికి కూడా కొన్నిసార్లు నేను ఇలాంటివి చెప్పినప్పుడు తెలుసు కొన్ని దెబ్బలు పడతాయని, అలా చేసినప్పుడు. అయితే నేను అర్థం చేసుకోవడానికి ఆకలితో ఉన్నవారిని పొందాలి. ఏమనంటే మీరు అవును మీ పాపాలను ఒప్పుకొని పాపాలను అంగీకరించి తెలుసుకోవాలి మరణించి నరకానికి వెళ్తామని. ఎంతగా దాని గురించి తెలుసుకుంటే అంతగా ఆశ్చర్యపరుస్తుంది దేవుని కృపను గురించి. అయితే ముందుకెళ్ళి క్రీస్తులో మీకున్న ప్రతి మంచిదాన్ని ఒప్పుకోండి. దేవుని సత్యానికి ఇది నిజాయితీ. నాకు నిజంగా అవసరం లేదు వెళ్ళి ఒప్పుకోవాలని నేను ఒక పాపినని. అక్కడికి వెళ్ళినప్పుడు ముందే తెలుసు, నాకు తెలుసు నీచమైన దాన్నని, దుఃఖంలో ఉండేదాన్నని. అదే నా బుర్రలో తిరుగుతూ ఉండేది ఇరవై నాలుగు గంటలు రోజులో. నువ్వు దుఃఖంలో ఉంటావు, నీచమైన దానివి, దేవుడు నిన్నెలా ప్రేమించగలడు, నువ్వు జీవించిన జీవితాన్ని చూస్తే నువ్వు చేసిన దాన్ని. నేను ఈ వచనాన్ని చూడడం ఆరంభించినప్పుడు పౌలు అన్నాడు, ప్రార్థిస్తున్నాను మీ విశ్వాసం క్రీస్తులో ఉన్న దాన్నంతా ఒప్పుకునేంతగా పెరగాలి అని క్రీస్తులో. My God, మనం మన నోటిని మంచి విషయాలకై తెరవాలి. ఆమేన్. ఆల్ రైట్, అనుకుందాం మీరు కొంచెం ఎక్కువ బరువు ఉన్నారని, అప్పుల్లో ఉన్నారేమో, వేరే ఏదైనా. మీరు వెళ్ళి అద్దంలో చూసుకుని అనాలి, నేను దేవుని బిడ్డను, ఆయన దయా కృపా శక్తి వల్ల అప్పుల్లోంచి బయటపడగలను, నా ఇంటిని శుభ్రపరచుకుంటాను, ఎంత బరువు తగ్గాలో తగ్గుతాను, మంచి ఉద్యోగం దొరుకుతుంది, వెళ్ళిన ప్రతి చోట సహాయం పొందుతాను, ఇలా ఉండడానికి తిరస్కరిస్తాను. ఇది నా భాగ్యం కాదు, ఇది నా స్వాస్థ్యము కాదు. నేను ఊరికే చలనరహితంగా కూర్చుని ఇలా అన్ను, నాపై దాన్ని కుమ్మరించు, నేను దాన్ని సఫలం అయ్యేలా చేస్తాను. నాపై దాడి జరుగుతుంది, అయితే దాని నుంచి వెళుతూ ఉంటాను యేసు తిరిగి వచ్చే వరకు. చూడండి, ఆశ్చర్యం కాదు ఎవరినైనా క్రీస్తు వద్దకు నడిపించలేమంటే. వాళ్ళు ఊరికే క్రిస్టియన్ లేబుల్ని పెట్టుకోని అవసరం లేదు వాళ్ళ దుఃఖం మీద. ఆమేన్. మనకు శాంతి, సంతోషం రెండూ కావాలి. అవి మనకు ఉన్నాయి, కానీ వాడడం ఆరంభించాలి, బయటకు తేవాలి వాటిని. కనుక ఈ వారాంతంలో నేను మీతో మరింత ఎక్కువగా క్రీస్తులో మీదేమిటో దాని గురించి చెప్తాను. మీతో కొంచెం మీ జీవంలోని ప్రతి చోట స్వస్థతను గురించి మాట్లాడతాను. మనం మర్చిపోకూడదు యేసు మన స్వస్థతకర్తని. దేవునికి ఎలా నిరీక్షించాలో చెప్తాను. శాంతిని గురించి బోధిస్తాను. మీలో ఆ శాంతి ఉంది జీవితంలో మరొక రోజు ఎన్నడూ చింతించకుండా ఉండడానికి. మీరు మరొక రాత్రి నిద్రను పోగొట్టుకోవక్కర్లేదు ఆతురత, వివేచన, భయం కారణంగా. దేవుని శాంతి కొరకు అడుక్కోనక్కర్లేదు, మీకుంది. ముందే ఉన్నదాన్ని పొందడానికి ట్రై చేయకండి, ఉన్నదాన్ని యూజ్ చేయండి. మీకున్నదాన్ని ఒప్పుకోవడం ఆరంభించండి. ఎంత బుద్ధిహీనత, ఎంత విసుగ్గా ఉంటుందో నాకు ఇక్కడ కుర్చీలో కూర్చుని కూర్చున్న కుర్చీని మళ్ళీ పొందాలి అంటే.
సరే, నేను ఇక్కడ ముగిస్తాను. మీకై కొన్ని విషయాలున్నాయి, మిమ్మల్ని మంచి మూడ్లోకి వెళ్ళేలా చేస్తాయి. ప్రేమించబడ్డాం, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. షరతులు లేకుండా ప్రేమించబడ్డాం, దేవునిచే ఎంచుకోబడి తన సొంత వార్లా దత్తు తీసుకోబడి విమోచించబడ్డాం, క్షమించబడ్డాం. ప్లీజ్ గమనించండి, బడ్డాం అన్నాను. మనం మన పాపాల నుండి వాటి ప్రభావాల నుండి విడుదల చేయబడ్డాం. దేవుని సహాయం మనకుంది, దేవుని కృప మనకుంది. మనం దేవుని సంపద, ఆయన స్వాస్థ్యము, ఆయనలో భాగం. మనం క్రీస్తుతో సహా వారసులము. దేవుడు అన్నీ మన మంచికే చేస్తాడు. శత్రువు మన హాని కొరకు చేసేదంతా దేవుడు మంచికి చేస్తాడు. రోమా ఐదు చెప్తుంది మనం విశ్వాసము మూలంగా దేవునితో నీతిమంతులుగా తీర్చబడ్డామని. రోమా ఐదు తొమ్మిది చెప్తుంది ఆయన రక్తం వలన దేవునితో నీతిమంతులుగా తీర్చబడ్డాము అని. రెండు కొరింథీ ఐదు చెప్తుంది మనం క్రీస్తులో నూతన సృష్టి, మీ పాతవన్నీ గతించిపోయిను, సమస్తము నూతనంగా చేయబడ్డాయి. మనం దేవుని గృహాలము. రోమా ఎనిమిది చెప్తుంది యేసు క్రీస్తులో ఉన్నవారికి ఇప్పుడు ఎటువంటి శిక్షా విధియు లేదని. దేవుని రాజ్యము, శాంతి, సమాధానము, నీతి, సంతోషము మనలో ఉంది. విజయం మన జీవితంలోని ప్రతి సంపద దేవుని చిత్తమే. మనం చేయి పెట్టిన ప్రతి ఒక్కటి వృద్ధి చెంది విజయం చెందాలి. మనం శిరస్సు తోక కాదు, పైనున్నాం క్రింద కాదు. అప్పిస్తాం, ఎన్నడూ అప్పు తీసుకోము. మనం ఎన్నడూ బ్యాంకు దివాలకు ఫైల్ చేయక్కర్లేదు, నిర్వహించగలిగే దానికి కూడా. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి. హల్లెలూయా! ఎంతో సంతోషంగా ఉన్నాను, పట్టలేకపోతున్నాను. ఏమిటో చెప్పనా, దేవుడు ఎంతో మంచివాడు. ఇప్పుడు మీ కొరకు ప్రార్థిస్తున్నాను, మీరు ప్రకటన పొందాలని. నేను ఈరోజు చెప్పిన దాని మీద మీరు ధ్యానించాలని ప్రార్థిస్తున్నాను, ఆలోచించాలని ఈ విషయాలను గురించి ఎవరితోనైనా మాట్లాడడానికి. ఇంటికి తిరిగి వెళ్తుండగా మీరు మీ సమస్యల గురించి మాట్లాడరని, ఈరోజు ఇక్కడ విన్నదాని గురించి మాట్లాడతారని, క్రీస్తులో మీరెవరో ఆ విషయం గురించి మాట్లాడతారని మీకై ప్రార్థిస్తున్నాను. జ్ఞానమునకు మించిన సమాధానం కొరకు ప్రార్థిస్తున్నాను. మీరు సహనంగా పార్కింగ్ చోట నిరీక్షిస్తారని, మీరు ఒక క్రైస్తవుల్లా ప్రవర్తిస్తారని, మీకంటే ముందు కొందరిని వెళ్ళనిస్తారని. ఓ my gosh, మనం ప్రేమలో నడవబోతున్నాం.
ఆశీర్వదిస్తున్నాను యేసునామంలో. మళ్ళీ కలుద్దాం. బాయ్. మిమ్మల్ని నిజంగా ప్రోత్సహిస్తున్నాను క్రమంగా ప్రార్థించమని, దేవుని జ్ఞానపు ప్రకటన కలగాలని. ఇప్పుడు దేవుని గురించి తెలుసుకోవడం ఒకటైతే, పూర్తిగా దేవుణ్ణి తెలుసుకోవడం మరొక విషయం. దానికి సమయం పడుతుంది, బహుశా దానికి దేవునితో కొంత అనుభవం కూడా కావాలి. ఆయన స్వభావాన్ని తెలుసుకోవడానికి ఎవరైనా మీకు దేవుడు విశ్వాసపడని చెప్పడం ఒక విషయం అయితే, విశ్వాసాన్ని అనుభవించడం మరొక విషయం. తెలుసా, మీరు నిజంగా దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు మీరు ఆయన్ని నమ్మవచ్చు అనుకుంటారు, ఆయన మీద ఆధారపడగలమని. ఏం చేస్తున్నాడో అర్థం కాకుండా ఆయన చేసేది మనల్ని ప్రేమిస్తున్నందున చేస్తున్నాడని, ఆయన మనసులో దానికి ఒక ఫలితం ఉందని అద్భుతమైంది. అప్పుడు అది మీకు ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇస్తుంది.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.